రైతులందరికీ నమస్కారం. వరిలో అధిక దిగుబడులు సాధించాలి అంటే అధిక పిలకలు పోయడం ఎంతైనా అవసరం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ వీడియోలో వరిలో అధిక పిలకలు ఎలా వస్తాయి, ఎన్ని రోజుల వరకు వస్తాయి మరియు పలు పద్ధతుల ద్వారా మనం వరిలో అధిక పిలకలు ఎలా సాధించవచ్చు, ఎలా రాబట్టవచ్చు అనే దాని గురించి చూద్దాం.
ఈ వీడియోను స్పాన్సర్ చేసిన వాళ్ళు KUKUFM, దాని గురించి ముందు మాట్లాడు.
Welcome to Agrimentor YouTube channel. ఈ ఛానల్లో వ్యవసాయ సంబంధిత రోగాలు, తెగుళ్ళు మరియు అన్ని రకాల పురుగు మందుల గురించి ఈ వివరాలు తెలపడం జరుగుతుంది. కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పాల్గొగలరు. వరిలో అధిక పిలకలు సరాసరి అధిక దిగుబడికి లింక్ అయి ఉంటాయి. అసలు ఈ అధిక పిలకలు ఎలా వస్తాయి అని మనం చూసుకున్నట్టయితే ఇవి కొన్ని పాయింట్లపై ఆధారపడుతుంది. ఎలా అంటే, ఒకటి మనం వరి వేసే రకం. కొన్ని రకాలకు అధిక పిలకలు వేయవు. ఎలా అంటే స్వల్పకాలికంలో అంటే నూట ఇరవై రోజులు అంతకన్నా తక్కువగా వచ్చే రకాలలో ఎక్కువ పిలకలు పోయవు. అందుకే మనం వాటిలో దగ్గర దగ్గరగా వేసుకోవాలని చెప్పడం జరుగుతుంది. అలాగే ఇంకోటి వచ్చేసి భూమి సారం. భూమి సారవంతంగా ఉన్నట్టయితే అన్ని రకాల పోషకాలు భూమిలో అందుబాటులో ఉండడం జరుగుతుంది. ఆ భూమి నుండి అన్ని రకాల పోషకాలను మొక్క తీసుకొని మంచిగా బలంగా అధిక పిలకలు అధిక దిగుబడి వచ్చేలా ఎదగడం జరుగుతుంది. ఒకవేళ భూమి సారవంతంగా లేనట్టయితే మనం పైనుండి రకరకాల పోషకాలు ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా కొన్ని పాయింట్లపై అధిక పిలకలు రావడం, మంచిగా ఎదగడం అనే దాని గురించి ఆధారపడి ఉంటుంది. కాబట్టి మొక్క కోసమైనా అన్ని రకాల పోషకాలు అందుబాటులో ఉన్నట్టయితే మొక్క అధిక పిలకలు బాగా పెరగడం, అధిక దిగుబడులు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనం అధిక పిలకల కోసం పాటించవలసిన పద్ధతులు మరియు వేసుకోవాల్సిన మందుల గురించి మాట్లాడుకుందాం. ఇందులో మొదటిది వచ్చేసి జింకు పోషకం. జింకు పోషకం మామూలుగా మనకు ఒక జింకు పోషకంగానే అనిపించవచ్చు, కానీ ఇది వరి గ్రోత్లో పెరగడంలో చాలా పాత్ర పోషిస్తుంది. ఎలా అంటే ఈ జింక్ అనేది భూమిలో ఉన్న అన్ని రకాల పోషకాలను వేళ్ళ ద్వారా మొక్కకు అందించే రోల్ చేస్తుంది, పాత్ర పోషిస్తుంది. ఒకవేళ మనం జింకు లోపం వచ్చిన పొలంలో చూసినట్టయితే మొక్క అసలే ఎత్తు పెరగదు, ఎక్కువ పిలకలు పోయదు. కాబట్టి అలా అవుతుంది. కాబట్టి ఇప్పుడు మనం రెండు పంటలకు ఒకసారి మొదటి దమ్ములో పదిహేను నుంచి పది కేజీల జింకు సల్ఫేట్ను వేసుకొని దున్నించుకున్నట్టయితే మనకు జింకు సమస్య అనేది రాదు. మరియు మంచి గ్రోత్ అనేది కూడా మనము అధిక పిలకలు రావడానికి కూడా ఈ జింకు హెల్ప్ చేస్తుంది. రెండోది సరైన పోషకాలు మొక్కకు అందించడం. అందులో ముఖ్యంగా మనము ఈ వెజిటేటివ్ గ్రోత్ అంటే పచ్చదనం ఎక్కువగా ఎత్తు పెరగడానికి మనకు యూరియా ముఖ్య భాష ముఖ్య పాత్ర పోషిస్తుంది. అందుకే మనము urea plus N P K fertilizer plus అలాగే మీరు ముందు చెప్పినట్టుగా జింక్ సల్ఫేట్ని చల్లుకున్నట్టయితే మైక్రోన్యూట్రియన్స్ ఐదు కేజీల మైక్రోన్యూట్రియన్స్ను కలుపుకొని పదిహేను నుంచి ఇరవై రోజుల టైంలో మీరు వేసుకున్నట్టయితే సరైన పోషకాలు మొక్కకు అంది అధిక పిలకలు రావడం జరుగుతుంది. మోతాదు చూసినట్టయితే యూరియా ఒక బస్తా ఒక ఎకరానికి వేసుకోవాలి. బారాబత్తి సోలాను ఇరవై కేజీలు ప్లస్ మైక్రోన్యూట్రియన్స్ అయిన వాటిని ఐదు కిలోలు ఈ మూడింటిని కలుపుకొని పదిహేను నుంచి ఇరవై రోజుల సమయంలో మనం వేసుకున్నట్టయితే మొక్కకు కావాల్సిన అన్ని రకాల న్యూట్రియంట్స్ను మనము అందించిన వాళ్ళం అవుతాము. తద్వారా మంచి పిలకలు మరియు మంచి గ్రోత్ మనము చూడవచ్చు.
రైతులు సాగు చేసి సంపాదించిన కొన్ని కొన్నిసార్లు మిగలవు మరియు కొందరు రైతులు అప్పుల పాలు అవ్వడం కూడా జరుగుతుంది. అలా కాకుండా మనకు వచ్చిన సంపాదననే రెట్టింపు చేస్తూ ఎక్కువగా ఎలా పైకి రావాలి, ఎలా ఎదగాలనే దాని గురించి రిచ్ డాడ్ పూర్ డాడ్ అనే పుస్తకంలో డీటెయిల్గా చెప్పడం జరిగింది. మీకు వీలైతే ఈ ఆడియో బుక్ను కుకు ఎఫ్ఎంలో వినండి. కుకు ఎఫ్ఎం అనేది ఇండియా లార్జెస్ట్ పోడ్కాస్ట్ మరియు ఆడియో బుక్ సమరీ ప్లాట్ఫామ్. దీని యాన్యువల్ ఛార్జెస్ వచ్చేసి సంవత్సరానికి మూడు వందల తొంభై తొమ్మిది. కానీ ఈ స్క్రీన్పై ఇస్తున్న మన agrimentor అగ్రి ఫిఫ్టీ అనే కూపన్ కోడ్తో ఎవరైతే first two fifty members register అవుతారో వాళ్ళకు కేవలం ఒక వంద తొంభై తొమ్మిదికే సంవత్సరం పాటు రావడం జరుగుతుంది. ఇది రైతులకు చాలా ఉపయోగపడే యాప్గా నేను భావిస్తాను. ఎందుకంటే మనము పొలం పనులు చేసుకునేటప్పుడు కూడా ఇది వింటూ మన పొలం పనులు చేసుకోవచ్చు. లింకు డిస్క్రిప్షన్లో మరియు ఫస్ట్ కామెంట్లో ఇచ్చాను, చూడండి.
తర్వాతి పద్ధతి వచ్చేసి మూడవ పద్ధతి వచ్చేసి వరిలో దుబ్బు గుళికలను చల్లడం. ఈ దుబ్బు గుళికలు ఏం చేస్తాయంటే varilo adika pilakalu రావడానికి గ్రోత్ ప్రమోటర్గా యూజ్ అవ్వడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనము ఇఫ్కో కంపెనీ వారి సాగరిక సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ గొలికలను లేదా లిక్విడ్ ఫర్టిలైజర్ను ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్ని మనము వరిలో చల్లుకున్నట్టయితే మంచి రిజల్ట్ అధిక పిలకలు రావడం జరుగుతుంది. దీన్ని మనము నాలుగు కేజీలు ఎకరానికి చల్లుకోవాలి. వరి వేసిన ఇరవై రోజుల సమయంలో మనము ఇవి చల్లుకున్నట్టయితే varilo adika pilakalu రావడానికి ఈ సాగరిక గుళికలు చాలా ఉపయోగపడడం జరుగుతుంది. మామూలుగా మనము చూసినట్టయితే varilo pilakalu వరి నాటిన ఇరవై నుంచి నలభై రోజుల మధ్యలో ఎక్కువగా అంటే ఎక్కువగా వచ్చే సమయంగా ఈ సమయం అని చెప్పుకోవచ్చు. మనము ఏ రకమైన దుబ్బు గుళికలు వేరే రకమైన మందులు వేసినా కూడా ఈ ఇరవై రోజులు లేదా ఈ ఇరవై రోజులకు ఒక ఐదు రోజుల ముందు నుండే వేసుకున్నట్టయితే మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. ఈ ఇఫ్కో కంపెనీ వారి సాగరిక గుళికలు కాకుండా చాలా రకాల దొబ్బు గుళికలు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే పిఏ కంపెనీ వారి బయోవీటా మరియు ఇతర కంపెనీ వారి ఇది బయో ఎంజైమ్, ఇలా చాలా రకాల దొబ్బు గుళికలు అందుబాటులో ఉన్నాయి. వేటినైనా మీరు వాడుకొని
చల్లుకోవచ్చు. ఇందులో బెస్ట్గా మనము తక్కువ ధరలో మరియు మంచి ఫలితం ఇచ్చే వాటిగా సాగరికను చూడవచ్చు. తర్వాతి పద్ధతి వచ్చేసి వరిలో ఇది ఆర్గానిక్ టైపు. ఇది ఎక్కువగా మన సైడు చేసి ఉండరు, కానీ ఇది దీన్ని కూడా పాటించడం జరుగుతుంది. మస్టర్డ్ కేక్ అంటే ఆవాలు ఆవాల నుంచి నూనె తీసిన తర్వాత ఏదైతే పిప్పి మిగులుతుందో అది అన్నమాట. అందులో చాలా రకాల పోషకాలు అందుబాటులో ఉండడం జరుగుతుంది. ఎగ్జాంపుల్గా చెప్పుకున్నట్టయితే N P K, nitrogen, phosphorus, potassium, boron, calcium మరియు రకరకాల మినరల్స్ ఇందులో అందుబాటులో ఉండడం జరుగుతుంది. వీటిని మనం పొడి చేసుకొని పగలగొట్టుకొని మనం పొలంలో చల్లుకున్నట్టయితే అధిక అన్ని రకాల పోషకాలు మొక్కకు అందించిన వాళ్ళమవుతాం. దీని డోసేజ్ చూసినట్టయితే ఎకరానికి మనము పది నుంచి పదిహేను కిలోల ఈ మస్టర్డ్ కేక్ ఆవాల ఈ కేకును మనము వరిలో చల్లుకోవాలి. ఎప్పుడు చల్లుకోవాలంటే వరి నాటిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల సమయంలో చల్లుకున్నట్టయితే మంచి ఫలితాలు మనము చూడవచ్చు. మీ పొలంలో అధిక పిలకలు రావడానికి మీరు పాటించే పద్ధతిని లేకపోతే మీరు చల్లే మందుల గురించి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయగలరు. తద్వారా వేరే రైతులు కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఇవే కాకుండా మీరు వరిని ఎప్పుడు కూడా నీళ్ళతో నింపి పెట్టరాదు. ముఖ్యంగా ఎప్పుడంటే అధిక పిలకలు వచ్చే సమయమైన ఇరవై నుంచి నలభై రోజుల సమయంలో, ఆ సమయంలో వరిని ఎంత ఎంత వీలైతే అంతవరకు ఆరబెడుతూ ఉండాలి. అలా ఆరబెట్టడం ద్వారా గాలి తగిలి మరియు వేళ్ళు ఎక్కువగా ఎదగడం జరుగుతుంది. తద్వారా ఎక్కువ పిలకలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంత వీలైతే అంత భూమిని ఆరబెట్టండి. మీకు ఈ పద్ధతులలో ఏ పద్ధతి నచ్చిందనే దాని గురించి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరియు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరియు మా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు, వెళ్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. అలా ఒక చేసుకున్నట్టయితే ఇక దానికి ఏం ఖర్చు ఉండదు. కానీ మీరు చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్టయితే ఇలాంటి వీడియోలు మరిన్ని తీయడానికి ప్రోత్సాహం ఇచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.